నమస్తే, welcome to M P C media. So మన రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి కరెక్ట్గా ఈరోజుకి పదిహేను రోజులు. ఆయన ప్రమాణ స్వీకారం చేసినాక ఈరోజు తొలి క్యాబినెట్ జరిగింది. దీనికి మంత్రులందరూ హాజరయ్యారు. ఈ క్యాబినెట్లో మొట్టమొదటి అంశం ఏంటంటారా అంటే, ఫస్ట్ చాలామంది కొంతమంది భయపడతా ఉన్నారు ల్యాండ్ టైటిల్ గురించి. సో ఎవరికి టెన్షన్ లేకుండా ఉండాలని ల్యాండ్ టైటిల్ గురించి ఒకటి, రెండు మెగా డిఎస్సి, మూడు పింఛన్, నాలుగు అన్నా క్యాంటీన్, ఐదు స్కిల్ సెన్సెన్స్. అలాగే మన రాష్ట్రంలో పోలవరం, అమరావతి వీటి మీద కూడా చర్చ జరిగింది. నేను అనుకున్న క్యాబినెట్లో అయితే ఈరోజు అనుకుంది ఏంటంటే, మహిళలకి ఉచితంగా బస్సు పెడతాను అన్నారు, చెప్పారు కదా. సో దాని గురించి కూడా చర్చ జరిగిద్ది అనుకున్నా, బట్ నెక్స్ట్ క్యాబినెట్లో జరగచ్చు. సో మెగా డిఎస్సి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా చూడండి, మన రాష్ట్రంలో ఈ ఎలక్షన్లో ప్రచారం చేశారు కదా, ఏ బహిరంగ సభలైనా మెగా డిఎస్సి మీద నా తొలి సంతకం చేస్తా అని హామీ ఇచ్చాడు. సో ఆయన అన్న మాట ప్రకారం ఈరోజు కట్టుబడి ఉన్నాడు కాబట్టి మెగా డిఎస్సి మీద మొట్టమొదటి సైన్ చేయడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిల్, గత ప్రభుత్వంలో కానీ చూస్తే ల్యాండ్ టైటిల్ జగన్మోహన్ రెడ్డి జగనన్న భూరక్ష అని ఒకటి పెట్టి ఆ పొలాలన్నింటికి హద్దురాళ్ళు వేసుకోవడం, అలాగే పొలం మన పొలం పాస్బుక్ల మీద ఆయన ఫోటో ఉండిందనమాట. సో ఇవన్నీ తొలగిస్తాడు. ఇప్పుడు ల్యాండ్ టైటిల్ అంటే ఇవన్నీ ఉండవు, మన పాస్బుక్ల మీద మన ఫోటోలు ఉంటాయి, లేదా మన ఇండియా సింబల్ ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే పింఛన్, పింఛన్ జూలై నెల ఫస్ట్ తారీఖు వాలంటీర్ మన ఇంటికి వచ్చి మనకు పింఛన్ ఇస్తాడు ఏడు వేలు. పెరిగిన పింఛన్తో పాటు గత మూడు నెలలకు పెంపు కూడా. సో ఒకటో తారీఖు వాలంటీర్లు వచ్చి మన ఇంటికే నేరుగా మన చేతికి ఇస్తారనమాట. అలాగే పాస్బుక్లు మారిపోతాయి. గత ప్రభుత్వంలో ఉన్న పాస్బుక్లకి ఇప్పుడున్న గవర్నమెంట్కి పాస్బుక్లు చేంజ్ అయిపోతాయి. సో జగన్మోహన్ రెడ్డి బహుశా అన్నిటి మీద ఫోటోలు ఉన్నాయని ఇప్పుడు మట్టికి కొత్త పాస్బుక్లు ఉంటాయి. ఈ కొత్త పాస్బుక్ల ద్వారానే మనందరికి పింఛన్ ఇస్తున్నాడు. చూడొచ్చు, ఈ ల్యాండ్ టైటిల్ అయితే పూర్తిగా క్లోజ్ అనమాట. అలాగే మన రాష్ట్రంలో రాజధాని గురించి కూడా బాగా విపరీతంగా చర్చ జరిగింది. అంతన ఫైనల్గా ఇంకో డిస్కషన్ ఏం జరిగిందంటే క్యాబినెట్లో వైజాగ్లో నిర్మించిన రుషికొండ. సో నిజంగా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి మీకు సెల్యూట్. ఎందుకంటే మన రాష్ట్రం కొత్త రాష్ట్రం, చాలా అప్పుల్లో ఉంది. ఈ అప్పుల నుంచి ఎలా బయటపడాలరా అంటే మీరు రిషికొండలో నిర్మించిన ఈ బంగ్లా సుమారు ఐదు వందల కోట్లు.
ఈ బంగ్లా విలాసవంతమైన బిల్ బంగ్లా ఇది. లగ్జరీ లగ్జరీ బిల్డింగ్ ఇది, ఫారిన్ లెవెల్లో ఉంది ఇది. సో ఈ బిల్డింగ్ వచ్చి ఇప్పుడు ఐదు వందల కోట్లు. సో ఈ బిల్డింగ్ వల్ల కూడా గవర్నమెంట్కి, ఇప్పుడున్న గవర్నమెంట్కి లాభం ఒక లెక్కలో చెప్పాలంటే. దాన్ని ఒకవేళ రెంట్కి ఇచ్చుకున్నా లేదా ఆ బిల్డింగ్ని అమ్మేసినా వేరే వాళ్ళకి, ఇప్పుడున్న గవర్నమెంట్కి ఐదు వందల కోట్ల లాభం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇది మట్టికి చాలా మంచి పని చేశారు, మిమ్మల్ని చాలా మెచ్చుకోవచ్చు. సో మీరైతే మట్టికి మేము అది ఉండటానికి కట్టుకోలేదు, మన రాష్ట్రానికి ఎవరన్నా గెస్టులు వస్తే వాళ్ళ కోసం కట్టిన బిల్డింగ్ అని చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే మీరు ఎవరి కోసమైనా కట్టని, ఇప్పుడున్న గవర్నమెంట్కి అది కాసుల వర్షం కురిపిస్తుంది. కొత్త రాష్ట్రం, బడ్జెట్ తక్కువ, మీ వల్ల ఇప్పుడు ఈ బిల్డింగ్ వల్ల చాలా లాభం ఉంది మన గ ఇప్పుడున్న గవర్నమెంట్కి. సో నేనైతే డైలీ క్యాబినెట్కి వస్తా, ప్రతి ఒక్క మంత్రి క్యాబినెట్కి వచ్చి అటెండ్ అవ్వండి అని చంద్రబాబు నాయుడు అందరి ముఖ్య ఉద్దేశించి చెప్పడం జరిగింది. సో మొదటి క్యాబినెట్ బాగానే జరిగింది. ఈ క్యాబినెట్లో చాలామంది మంత్రులకి ఎన్నికల్లో సూపర్ సిక్స్ ఆరు పథకాలపైన కూడా పూర్తి స్థాయిలో ఈ క్యాబినెట్లో చర్చ చేశారు. బాగా రైతులకి ధైర్యం చెప్పింది ఏంటంటే ల్యాండ్ టైటిల్. ఓకే, ఎవరైతే వృద్ధ అంటే ఏజ్ లిమిటెడ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మట్టికి పింఛన్, మహిళలకి ఫ్రీ బస్. నెక్స్ట్ క్యాబినెట్లో ఇదే దాని గురించి చర్చ జరిగింది. సో మన దగ్గర నాకు తెలిసి ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి ఆటోమేటిక్గా రేషన్ కార్డులు చేంజ్ అవుతాయి, ఆధార్ కార్డులు చేంజ్ అవుతాయి చేంజ్ అవుతాయి మన దగ్గర పాస్బుక్లు ఉంటాయి, పొలం పాస్బుక్లు, అవి చేంజ్ అయిపోతాయి. మనకిప్పుడు జూలై నెల ఫస్ట్ తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి, పొలం పాస్బుక్లు కొత్తవి వస్తున్నాయి, పింఛన్లు తీసుకున్న వాళ్ళకి కూడా కొత్త పాస్బుక్లు వస్తున్నాయి. ఇవన్నీ తీసుకోవడానికి సిద్ధంగా అండి. జూలై ఫస్ట్ తారీఖు మన ఇంటి వద్దకే వాలంటీర్ వచ్చి మన చేతికి ఇస్తాడు జూలై ఫస్ట్ తారీఖు. సో ఇది ఈరోజు ఫైనల్, ఈరోజు జరిగిన క్యాబినెట్లో మన దగ్గర ఉన్న అప్డేట్ అనమాట. సో ఇలాగే మన ఛానల్ని లైక్ చేస్తానండి. ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.